டா <laughs> ஆச்சு <laughs> ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఐదు సంవత్సరాల నిరంకుశ పరిపాలన అవినీతి అరాచకాలు దుర్మార్గాలతో పరిపాలన కొనసాగించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని ప్రజా తీర్పుతో ఒక ముఖ్యమంత్రి ఒక పార్టీ ఇటువంటి పరిపాలన అందిస్తే ఏ విధంగా ప్రజలు బుద్ధి చెప్తారనే దానికి ఇది ఒక నిదర్శనం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి తెలుగుదేశం పార్టీని అణిచివేయాలా చంద్రబాబు నాయుడు గారిని ఎలా ఇబ్బంది పెట్టాలనే ఆలోచన తప్పితే నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చినటువంటి ప్రజల గురించి ఆలోచన చేయకుండా బటన్ నొక్కాను బటన్ నొక్కానని మోసం చేసిన ముఖ్యమంత్రికి ఏ బటన్ నొక్కు పేరుతో ఏ పేదలు పెత్తందారుల విభజన పేరుతో కులాల పేరుతో మతాల పేరుతో రాజకీయ చెలగాటు మాడిన జగన్మోహన్ రెడ్డికి ప్రజలు అమాయకులు కాదు అవసరం అయినప్పుడు తీర్పు అనే దానికి నిదర్శనం ఇది చంద్రబాబు నాయుడు గారు మీకున్న నమ్మకం లోకేష్ బాబు ఈ రాష్ట్రానికి యువగలం పాదయాత్ర ద్వారా ప్రజల్లో చైతన్యపరిచినటువంటి తీరు పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశం పార్టీ అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారికి అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నప్పుడు ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని కాపాడాలంటే చంద్రబాబు నాయుడు గారితో కలిసి పనిచేస్తాను ఆయన నాయకత్వం అవసరం ఆయన అనుభవం అవసరం రాజకీయాలకు అతీతంగా ఎటువంటి ఆలోచన లేకుండా రాష్ట్ర ప్రయోజనాలే లక్ష్యంగా పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారికి అండగా నిలిచారు ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన పిలుపుకి ప్రజలు స్పందించినటువంటి తీరు భారతీయ జనతా పార్టీ ఈ ఆంధ్రప్రదేశ్లో అవినీతి అరాచక పాలనని పారదోలేందుకు తెలుగుదేశం జనసేనతో చేతులు కలిపారు మొత్తంగా ఎన్డీఏ కూటమికి ఈ దేశంలోనే ఎప్పుడూ లేనటువంటి విజయం తెలుగుదేశం పార్టీ స్థాపించిన నాటి నుంచి ఏనాడు రానటువంటి విజయం నూట ఒకటవ జయంతి నందమూరి తారక రామారావు గారి సందర్భంగా ఈ యొక్క విజయాన్ని అందించి నారా చంద్రబాబు నాయుడు గారికి ఈరోజు కేంద్రంలో రాష్ట్రంలో ఈ ఆంధ్రప్రదేశ్ని గాడిలో పెట్టేందుకు ఒక అపూర్వ అవకాశం ప్రజలు అందించారు ప్రజలకి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ పవన్ కళ్యాణ్ గారికి భారతీయ జనతా పార్టీకి జన సైనికులకి ఈ విజయాన్ని అందించిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అహర్నిసులు కేసులు లెక్క దౌర్జన్యాలు దోపిడీలు అరాచకాలకి లెక్క చేయకుండా చంద్రబాబు నాయుడు గారు లోకేష్ కిన్నంట నిలిచిన నాయకులు కార్యకర్తలు కుటుంబ సభ్యులందరికీ నమస్కరిస్తున్నారు సంపాదించి సైకో చంద్రబాబు నాయకత్వంలో ఇండియా కూటమి స్థాపించడం జరిగింది సైకో ఐదు సంవత్సరాలు నియంతృత్వంగా పరమాత్మ తిరిగి నిర్త ఏ నవరత్నాలు అయితే ఆయన ముందుకు పెట్టుకొని ముందుకు వచ్చాడో అతనికి ఆ నవరత్నాలు ఆ నవరత్నాల తొమ్మిది అంకెకి వచ్చి తొమ్మిది గతి కాబట్టి ప్రజలు కూడా కరెక్ట్గా తీర్పు తొమ్మిది సీట్లతోనే అతన్ని మూల పెట్టారు ఆ విధంగా అతనికి గుర్తు చెప్పారు భవిష్యత్తులో కూడా తెలియజేశ్వర్ పార్టీ ప్రతి ఒక్కరు ఎంత రిలీఫ్ గా ఉన్నారో మళ్ళా టీడీపీ జనసేన బీజేపీ కలిసి వచ్చిందని సో నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ ప్రతి నిమిషం ఎట్లా అభివృద్ధి చేయాలి అనే ఉంటది కానీ సో ఈ నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ ఇంకా దాని తర్వాత కూడా ఏపీ ఇంకా ఎంత బెటర్ స్టేట్ గా ఉంది మిగిలిన స్టేట్స్ ఎంత కంప్లీట్ అవ్వాలని అవుతుందో చూడాలనుకుంటున్నాం చాలా సంతోషం